ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
టీటీడీలో అవినీతి ప్రక్షాళనకు శ్రీకారం. సమగ్ర సమాచార పత్రాలను ఆదివారం విజిలెన్స్ ఎస్పీని కలిసి ఇచ్చిన బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ ఆదేశాలతో పద్నాలుగు అంశాలకు సంబంధించి టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై కూపీలాగుతున్న సీనియర్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో నలభై మంది సభ్యులతో కూడిన విజిలెన్స్ బృందాలు టీటీడీలోని వివిధ విభాగాల్లోని రికార్డులు స్వాధీనం. టీటీడీలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన అవినీతి కుంభకోణాలకు వెలికి తీసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన తిరుపతి విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ పిలుపు మేరకు తిరుపతి పద్మావతి అతిథి గృహంలో ఆదివారం నేరుగా కలిసి గంట పాటు చర్చించి టీటీడీలోని వివిధ విభాగాలలో జరిగిన అవినీతి అక్రమాలపై సమగ్ర సమాచార పత్రాలను అందించిన బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల కొండపై నుంచే అవినీతి ప్రక్షాళన ప్రారంభిస్తామని చెప్పిన మాట ప్రకారం టీటీడీలో జరిగిన అవినీతి అక్రమాలపై కొరడా జులిపించేందుకు సీనియర్ ఆఫీసర్స్తో కూడిన ప్రత్యేక విజిలెన్స్ బృందాలను పంపి అవినీతి ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడం దైవానుగ్రహమని శ్రీవారి భక్తునిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు.
సంవత్సరాలలో వివిధ విభాగాలలో జరిగినటువంటి అవినీతి అక్రమాల కుంభకోణాల మీద ఒక శ్రీవారి భక్తుడుగా, స్థానికుడుగా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను సమగ్రమైనటువంటి సమాచారంతో పేపర్లన్నీ కూడా సేకరించి ఎక్కడెక్కడ తిరుమల శ్రీవారి నిధులను మంచి నీళ్లలాగా ఖర్చు పెట్టేశారు, వీళ్ళ స్వలాభాల కోసం ఏ విధంగా వీళ్ళు దుర్వినియోగం చేశారన్నటువంటి సమాచారాన్ని ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించినప్పుడు వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటన సందర్భంగా తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తాను అని ప్రకటించిన మాటకు కట్టుబడి ఈరోజు ముఖ్యంగా స్పెషల్ టీం అండి, విజిలెన్స్ కి సంబంధించి ఒక ఎస్పీ గారిని కరీముల్లా షరీఫ్ ఆధ్వర్యంలో నలభై మంది సభ్యులతో కూడినటువంటి ఒక బృందాన్ని బుధవారం టీటీడీకి పంపించడం జరిగింది. ఆ నలభై మంది సభ్యులు కూడా విడివిడిగా విడిపోయి అనేక విభాగాలలో, ఇంజనీరింగ్ విభాగంలో, అదేవిధంగా శ్రీవారి సేవా టికెట్ల గోల్మాల్లో, ముడి సరుకుల కొనుగోళ్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద సమగ్రమైనటువంటి ఆ రికార్డులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకునే ప్రక్రియ ప్రారంభించడంతో ఇప్పుడు అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ రోజు నిన్నటి వరకు ధర్మారెడ్డి ఈ రోజు పదవీ విరమణ చేసేసి ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఆయనకి వంతపాడి తందాన తానా అన్నటువంటి అధికారుల గుండెల్లో ఇప్పుడు గుబులు పుట్టుకుంటోంది. రేపు విజిలెన్స్ అధికారులు సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఎస్పీ గారి కోరిక మేరకు వారు ఫోన్ చేసి రమ్మంటే నేను పద్మావతి అతిథి గృహం తిరుపతిలో ఎస్పీ కరీముల్లా షరీఫ్ గారిని నేరుగా కలవడము, నా దగ్గర ఉన్నటువంటి అన్ని టెండర్లకు సంబంధించిన గోల్మాల్ వ్యవహారం ఏ విధంగా జరిగింది, రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా కాంట్రాక్టర్ని పిలిపించుకొని ఇంజనీరింగ్ విభాగంలో కీలక అధిపతి, అదేవిధంగా సలహాదారులు, టీటీడీ ధర్మకర్తల మండలి, ధర్మారెడ్డి వీళ్ళందరూ కలిసి ఏ విధంగా కాంట్రాక్టర్లను భయపెట్టి కమిషన్లు దండుకున్నారు, అవసరం లేని చోట అవసరం సృష్టించి టెండర్లు ఏ విధంగా పిలిచారు, ఈరోజు వన్ అండ్ టూ సత్రాలు ఎందుకు కొట్టాల్సి వచ్చింది, ఐఐటి వాళ్ళు స్పష్టంగా ఇది ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు భద్రంగా ఉంటుందని చెప్పినా కూడా ఎందుకు కూల్చేశారు, అదేవిధంగా శ్రీవారి సేవా టికెట్లు జేఈఓ కేంద్రం కార్యాలయంగా జరిగినటువంటి తంతు ఎవరైతే ధర్మారెడ్డికి భజన పరులు జేఈఓ కార్యాలయంలో సుదీర్ఘ కాలంగా తిష్టవేసి ఈ సేవా టికెట్ల గోల్మాల్కు మెయిన్ కారకులయ్యారో వాళ్ళ జాబితా అంతా కూడా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్ నిధులు, అసలు శ్రీవాణి ట్రస్ట్ నిధు టికెట్లు ఐదు వందలు ఇచ్చారా, వెయ్యి ఇచ్చారా, వెయ్యికి మించి ఇచ్చారా, ఇచ్చిన పదివేలు ఏ అకౌంట్లోకి పోయింది, ఐదు వందలు ఏ అకౌంట్లోకి పోయింది అన్న సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తిరుపతికి సంబంధించి క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్ లేకపోవడంతో ముడి సరుకుల కొనుగోళ్లలో జరిగినటువంటి భారీ అవినీతికి సంబంధించిన సమాచారం ఇవ్వడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేశా ఎస్పీ గారికి, సార్ టీటీడీలో ఇంకా ధర్మారెడ్డి భజన పరులున్నారు, వాళ్ళంతా కూడా ఈరోజు ఈవో గారి చుట్టూరు చేరి వాళ్ళకి సమగ్ర సమాచారం ఇవ్వకుండా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అధికారుల మీద ప్రత్యేక నిఘా పెట్టండి, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దొంగతనాలన్నీ బయటపడుతున్నాయని ఫైల్స్ కాల్ చేస్తున్నారు. కానీ టీటీడీలో IT విభాగంలో ఉన్నటువంటి కీలక సమాచారాన్ని ధర్మారెడ్డి అధికారంలో ఉన్నప్పుడే సగం తొలగించేశారు, ఇప్పుడు పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అని ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. నేను టీటీడీ ఉద్యోగస్తుల్ని, అధికారుల్ని హెచ్చరిస్తున్నా, మీరు గాని తప్పు చేసి రికార్డులు గాని తారుమారు చేసి కాగితాలు కాల్చే ప్రయత్నం చేస్తే మీకు శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు అని చెప్పి హెచ్చరిస్తున్నానండి. రేపు రాబోయే రోజుల్లో ఇంకా వాళ్ళు పదహైదు రోజులు ముప్పై రోజులు తిరుపతిలోనే ఉంటున్నారు. ఇంకా లోతుగా సమగ్ర సమాచారాన్ని ఇంకా తీసుకుంటున్నాము. ఎక్కడెక్కడ ఈ అక్రమాల లావాదేవీల బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, వీళ్ళ ఆస్తులు ఉన్నాయి, జేఈఓ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బంది వ్యవహారం అంతా కూడా ఈరోజు ఎస్పీ గారికి చెప్పాము. రేపు త్వరలో అన్ని వాస్తవాలతో వెలుగులోకి వస్తాయి. శ్రీవారి దయతో చంద్రబాబు నాయుడు గారు స్పందించినందుకు వారికి.